నమస్తే అన్న, అందరికి ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? కేరళ, తమిళనాడులో ఎంత ఫేమస్ అయిన చిప్స్ ఇప్పుడు మన ఆంధ్రాలో కూడా అమ్ముతున్నారు. ఈ వచ్చేసరికి రాజంపేటలో అక్కడక్కడ కొన్ని ఏరియాలు అయితే పెట్టాడు. ఇప్పుడు నేను వచ్చే షాప్ వచ్చేసరికి మన గవర్నమెంట్ ఆసుపత్రి ఎదురుగా నూనెపల్లి పోయి రూట్ లో అయితే ఉంటుంది. మామూలుగా అయితే మనం ఉల్లగడ్డ చిప్స్ చూసింటాం, కానీ ఇది వచ్చేసరికి అడవి గంజిగడ్డ అంట. ఈ గంజిగడ్డతో అయితే చిప్స్ తయారు చేస్తున్నారు. దీనికి ఇంకొక పేరు కూడా ఉంది, అదేందో కామెంట్ చేసేయండి. ముందుగా ఉల్లగడ్డను ఎలా కట్ చేస్తారో అదే విధంగా ఈ గంజిగడ్డను కూడా సన్నగా చిప్స్ లాగా అయితే కట్ చేసుకున్నారు. కట్ చేసిన చిప్స్ అయితే వేడి వేడిగా కాగే నూనెలో అయితే బేగానే సేమ్ టు సేమ్ ఉల్లగడ్డ చిప్స్ లాగే ఇవి కూడా అయితే తయారయ్యాయి. వీటిని ఎవరైనా మొదటగా చూస్తే ఖచ్చితంగా అనుకుంటారు ఉల్లగడ్డ చిప్స్ అని, కానీ ఇవి గంజిగడ్డ చిప్స్, అది కూడా అడవి గంజిగడ్డ చిప్స్. ఇవి వచ్చేసరికి కాలు కేజీ వంద రూపాయలు అయితే అమ్ముతున్నారు, అంటే కేజీ నాలుగు వందలు. ఇంకా ఇవి కూడా ఉల్లగడ్డ చిప్స్ లాగే ఒట్టి ఇది ఇంత సప్పగా ఉంటాయని చెప్పి వీటిపైన కారం పొడి అలాగే ఉప్పు కూడా చల్లి మరీ ఇస్తున్నారు. ఇంక ఇక్కడ ఉన్న ఈ పెద్ద ఆయన అయితే అడిగాను దీని గురించి వివరంగా. ఈయనైతే ఒక విషయం అయితే చెప్పాడు. అదేంటంటే ఒకప్పుడు అన్నం లేని పరిస్థితుల్లో దీన్ని ఆహారంగా తీసుకుని తినేవాళ్ళంట చాలా మంది. కానీ ఇప్పుడు ఉల్లగడ్డ చిప్స్ చేసినట్టు ఇలా గంజిగడ్డ చిప్స్ అయితే చేసి మరి అమ్ముతున్నారు వీళ్ళు. టేస్ట్ విషయానికి వస్తే మామూలుగా ఉండవు.